లొకేషన్ వచ్చి Tirupati Bombay circus 7 o'clock start PM to 11 o'clock PM.
అవుతుంది. Friends, welcome back to seethusiri2023. ఇప్పుడు వచ్చి Bombay circus జరుగుతుంది అనమాట, దానికైతే వెళ్తున్నాం అనమాట. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను చాలా ఎక్కువ గ్యాప్ ఉంది, నేను ఇంతకుముందు చూసాను కానీ బట్ అంతగా ఐడియా లేదు, ఎప్పుడో 10 years before ఎప్పుడో చూసాను అనమాట. సో ఇప్పుడైతే చూడడానికి వెళ్తున్నాను. కొంచెం కుదిరితే వీడియోస్ తీస్తాను. ఓకే, మీరైతే do watch it, my వీడియోస్ని వాచ్ చేస్తూనే ఉండండి. And please like and subscribe to my channel. Thank you.
Actually 7 o'clockకి programme. So మేము వెళ్ళింది 6:30కి. చూసారు కదా, బ్యాక్గ్రౌండ్ అంతా ఎంటీగా ఉంది, చైర్స్ అంతా వేసేసి ఖాళీ ఖాళీగా ఉందన్నమాట. అయినా సరే మేము వెళ్ళి కూర్చున్నాం. అదే వర్క్ లేదంటే స్కూల్స్ ఇంకా టెంపుల్స్ వీటన్నిటికీ లేట్ అవుతుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్కి అయితే ముందే అటెండ్ అయిపోతాం అనమాట. సో చూసారు కదా, చైర్స్ లెక్క పెట్టుకుంటున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది ఎలా జరుగుతుందో చూసేద్దాం రండి. చూసారు కదా, ఆ చివరి నుంచి ఈ చివరికి జంప్ చేస్తున్నారు. ఇలాంటివి అయితే భలే భలే ఇష్టం అనమాట. నేను మా పిల్లలు అబ్బా ఎంత బాగా ఇంట్రెస్ట్గా చూస్తున్నామో. ఇలాంటి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండో, నిజంగా చెప్పాలంటే సిసింద్రి సినిమాలో యాజ్ it is చూపించినట్టే చేస్తున్నారు. మేబీ మేము ఎప్పుడో చూసుంటాం, సరే చాలా నచ్చిందనమాట. ఇలాంటి విషయాలు ఇంట్రెస్ట్ లేకుండా ఎవరైనా ఉంటారా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంకేం జరుగుతుంది, జంపింగ్స్ సూపర్గా ఉంటాయి, చూసేద్దాం రండి. సర్కస్ని ప్రతి ఒక్కరూ చూడాలి, ఎందుకంటే సర్కస్ నేర్చుకున్న వాళ్ళందరూ వెల్ ట్రైన్ అప్పుడు, అంటే అందరూ ట్రైనింగ్ అయ్యి మనకి సర్కస్ని చూపించడానికి ఎంతో కష్టపడి ట్రైనింగ్ చేసుకొని ట్రైనింగ్ నేర్చుకొని బాగా శిక్షణ పొంది వస్తారనమాట. వాళ్ళ దగ్గర ఉన్న కళను ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలి. సమ్మర్ సీజన్లో మనం ఇచ్చే డబ్బులతోనే వారు పోషణ ఆహారం జరుగుతుందన్నమాట. ఈ సర్కస్లు ఇవన్నీ చేసుకొని వాళ్ళ జీవనాధారం అయితే జరుగుతుంది. సో మనమైతే ఖచ్చితంగా వెళ్ళి చూసి సపోర్ట్ చేయాలి. Money is not enough to view. ఇక్కడ చూసే వాళ్ళందరూ అసలు నిజంగా చాలా యాంగ్జైటీగా చూస్తున్నారు. వాళ్ళు కూడా అంతే యాంగ్జైటీగా చాలా క్రిటికల్ పొజిషన్లో కూడా చాలా ఇబ్బంది పడి నేర్చుకొని చేస్తూ ఉంటారు. Circus is very difficult. We are appreciative very well. God bless to all. ఇంకేముంటుంది, చేసే వాళ్ళకన్నా చూసే వాళ్ళకి ఆకలి ఎక్కువ అన్నట్టు స్నాక్స్ బ్రేక్ వచ్చేసి స్నాక్స్ తినేస్తున్నాం అనమాట. సో ఇక్కడ చేసే వాళ్ళు చాలా వెరీ డేంజరస్, అంటే డేంజరస్గా ఉన్న వాటిని కూడా వాళ్ళు నేర్చుకొని బాగా చేస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే చాలా హార్డ్ వర్క్ ఇది, సపోర్ట్ చేయండి అందరూ. ఏంటో చాలా సీరియస్గా చెప్తున్నాను, ఇది ఎవరైనా మీకు ఏమైనా తెలుసా అని అనుకోవచ్చు, కానీ లేదు, చూస్తుంటే నాకు అట్లా అనిపిస్తుంది అనమాట. ఎంత హార్డ్ వర్క్ చేశారు వీళ్ళు, అసలు ఎంత సపోర్ట్ చేయాలి అన్నట్టుగా నేను మాట్లాడుతున్నాను అనమాట. సో ఇప్పుడైతే జోయల్గా మాట్లాడుకుందాం, ఎందుకంటే సర్కస్ని ఎంజాయ్ చేస్తూ తింటూ బాగా ఎంజాయ్ చేస్తూ చూస్తున్నాను అనమాట. సో మీకు చెప్పేటప్పుడు ఏంటంటే ఆ ఫీలింగ్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. అంటే నేను చూసింది కళ్ళకు కట్టినట్టు అట్లా చూశాను కదా, అంటే వీళ్ళు ఇంత హార్డ్, వాళ్ళలో నాకు ఎక్కువగా హార్డ్ వర్క్ కనిపించింది అనమాట. ఎవరికైనా కనిపిస్తుంది, నాకనే కాదు. సో ఒక పక్క ఎంజాయ్ చేస్తూ నేను అది అబ్జర్వ్ చేశాను అనమాట.
నాకైతే చాలా బాధగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నారు అనే ఒక జాలి అట్లా ఉంది, కానీ అది కరెక్ట్ కాదు. వాళ్ళు కష్టపడుతున్నారు, తింటున్నారు అనమాట. ఒక సామెత ఉంటుంది కదా, కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టు. అంటే ఎంత హార్డ్ వర్క్ చేసినా ఏం చేసినా మన జీవనాధారం అనమాట. ఈ సీజన్లో ఖచ్చితంగా పిల్లలకి చూపించండి. మీ పెద్దవాళ్ళు, మీ ఫాదర్ వాళ్ళు మీకు ఎలా చూపించారో మీ పిల్లలకి కూడా ఇది చూపిస్తే ఓ అవునా అంటే దీంట్లో తెలిసేది ఏంటంటే పిల్లలకి వర్క్ ఉంటుందా అనేది తెలియాలి పిల్లలకి.
ఇంత.
ఎనీహౌ ఈ యాక్టివిటీస్, జిమ్నాస్టిక్స్ అండ్ జంపింగ్స్ ఇంకా ఎక్సెట్రా ఇవన్నీ చూపించినందుకు వాళ్ళకి క్లాప్స్ ఇవ్వండి. అండ్ నేను వీడియో చేసినందుకు నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching. ఈ క్లిక్స్ అన్నీ మావే అనమాట, ఇవన్నీ మాకు మెమరీస్ అనమాట. Thank you for watching.